ఆటోమొబైల్ రంగంలో 25 సంవత్సరాల పాటు నిలబడడం చాలా కష్టతరంతో కూడుకున్న పని అని, అటువంటి తరుణంలో తనతో పాటు తన వెంట నడిచిన సిబ్బంది అందరికీ సిల్వర్ జూబిలీ సెలబ్రేషన్ను అంకితం చేస్తున్నట్లు రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ అన్నారు. విష్ణుప్రియ ఆటోమోటివ్స్ షోరూంను ఏర్పాటు చేసి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నగరంలోని షోరూంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రవిశంకర్, సిబ్బంది, సబ్ డీలర్లు, TVS కంపెనీ ప్రతినిధుల సమక్షంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పలువురు సబ్ డీలర్లు, సిబ్బంది కంది రవిశంకర్ను పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు.
ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా తాను చేపట్టిన వ్యాపారాల్లో తనతో పాటు నడిచిన సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఆటోమొబైల్ రంగంలో వచ్చిన మార్పుల్లో, వ్యాపారంలో ఒడిదుడుకుల సమయంలో తనకు అండగా నిలిచిన సిబ్బందికి, సబ్ డీలర్లకు, తన కుటుంబాన్ని ఎంతో ప్రోత్సహిస్తున్న కంపెనీ యాజమాన్యానికి రవిశంకర్ కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో మంచి మార్కెట్ షేర్ను పెంచేలా క్రమశిక్షణతో పనిచేసి సంస్థకి మంచి పేరు తీసుకువచ్చేలా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు. TVS ఏరియా మేనేజర్ సురేష్ మాట్లాడుతూ 25 సంవత్సరాల పాటు వ్యాపారాన్ని పూర్తి చేసుకున్న విష్ణుప్రియ ఆటోమోటివ్స్ యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలిపారు. వ్యాపారాన్ని నిర్వహిస్తున్న రవిశంకర్ నాయకత్వ లక్షణానికి నిదర్శనమన్నారు. ఇంతటి ఘనత సాధించడానికి సిబ్బంది, కుటుంబ సభ్యులు, TVS కంపెనీ తోడ్పాటే కారణమన్నారు. ఈ సందర్భంగా పలువురు సబ్ డీలర్లు రవిశంకర్ వ్యాపార నిర్వహణను కొనియాడారు. కార్యక్రమంలో TVS ఫైనాన్స్ PM Naveen, డీలర్లు సుబ్బయ్య, శేషయ్య, సింగయ్య, కిషోర్, గిరీష్ కుమార్, సిబ్బంది రామకృష్ణ, వెంకట్, రమణ కుమారులతో పాటు శ్రీరామ్ ఫైనాన్స్ డివిజన్ ఇన్ఛార్జీలు సూరి, శ్రీను, సిబ్బంది పాల్గొన్నారు.
విష్ణుప్రియ ఆటోమోటివ్స్ పెట్టి 20 సంవత్సరాలు నిండింది. సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాం. ఈ ఘనత నన్ను నమ్ముకున్న స్టాఫ్ అందరికీ వాళ్ళకి అంకితం చేస్తున్నా. మాతో ఈ 25 సంవత్సరాలు జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి, పాత స్టాఫ్కి, కొత్త స్టాఫ్కి, మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మా ఫ్యామిలీ తరఫున మేము ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ ఈ 25 సంవత్సరాలు ఒక ఆటోమొబైల్ ఇండస్ట్రీలో నిలబడటం అనేది మామూలు విషయం కాదు. ఈ ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు అన్నీ జరుగుతున్న సందర్భంలో బిజినెస్లో ఇలాంటి టైంలో మనం ఒక ఫరం అనేది నిలబడటం అనేది చాలా కష్టమైన విషయం. అలాంటి కష్టమైన విషయంతో తోడుగా అండగా మీరందరూ నాతో ఉండి మా ఫ్యామిలీని ముందు నడిపించినందుకు మీ అందరికీ ఇంకొక్కసారి నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఫరం రన్ అవ్వాలంటే మెయిన్గా మన అండగా నిలబడేది మన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మన స్టాఫే. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఏం వచ్చినా వాళ్ళు అండగా, వాళ్ళు మంచి చూస్తారు, ఇబ్బందులు చూశారు, సంతోషం చూశారు. బయట వాళ్ళు చూసేది ఒక సంతోషమే, మీరు అన్నీ చూశారు. అందుకని మీ అందరంటే నాకు ఎప్పుడు అభిమానం. నాకు అన్నిటికంటే దైవంగా మా ఎండి గారు, TVS కంపెనీ ఎండి గారు ఎప్పుడు నాకు నా దైవ స్వరూపులు. ఆయన ఎప్పుడు మనకి ఈరోజు మనందరం ఉన్నామంటే ఆయన మనల్ని ఎంతో బాగా ఆదరించారు. కాబట్టి ఇందాక చెప్పాను మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ స్టాఫ్ అని, మా ఫ్యామిలీ మెంబర్స్లో వీళ్ళు ఉంటారు. అందుకని చెప్పి వీళ్ళు ఎప్పుడూ నా అండదండగా, నా తోడుగా, నా మీద ప్రేమ చూపెట్టి నేను ఒక బ్రదర్గా, ఒక అన్నగా చూసుకున్నారు వీళ్ళందరూ, ఒక ఓనర్గా చూడలేదు. అందుకని నాకు ఎప్పుడు వీళ్ళందరూ అంటే వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళందరికీ మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నా.
20 సంవత్సరాలు సిల్వర్ జూబ్లీని కంప్లీట్ చేసుకున్న విష్ణుప్రియ ఆర్గనైజేషన్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాను sir. Really this is excellent leadership. 20 సంవత్సరాలు ఒక ఆర్గనైజేషన్ని రన్ చేయాలంటే it is not a easy task. So ఇందాక సార్ చెప్పినట్టు వాళ్ళ staff support, family support and company support, ఈ మూడు సపోర్ట్లు అండ్ సార్ యొక్క ఎక్సలెంట్ లీడర్షిప్తో ఇంకా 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 రానున్న రోజుల్లో ఇంకా ముందుకు సాగాలని, నెక్స్ట్ 50 ఇయర్స్ సెలబ్రేషన్ కూడా ఇదే సంతోషంతో జరుపుకోవాలని మనసారా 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 కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you so much sir. Thank you for your excellent.
కుటుంబంలో తల్లిదండ్రులు ఏ విధంగా తల్లిదండ్రులను చూసి భయపడతారో అదేవిధంగా నేను సిఆర్పిఎఫ్ నుండి ఏఎస్ఐగా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని 2011లో డిసెంబర్ వచ్చాను. ఆయన ప్రోద్బలంతో 2011 నుండి 2024 ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ఆయన ఆశయాలతో పాటు ఆయన అడుగుజాడల్లోనే మాకు ఎన్నో విషయాల్లో ఆయన అండదండలుగా ఉన్నారు. ప్రజల్లో కూడా ప్రజాసేవ చేయడానికి గొప్ప సంస్కర్తగా ఏదో ఒక పార్టీని ఎంచుకొని ఆయన రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా కావాలని కోరుకుంటూ నేను ఆయన రాజకీయంగా ముందుకొచ్చిన రోజు ఈయన మంచితనాన్ని మేము చెప్పుకుంటూ రాజకీయంగా రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా మేము చూడాలని కోరుకుంటూ ఇంతకుతో సెలవు తీసుకుంటున్నాను.
దాదాపు ఈ మోటార్ ఫీల్డ్లో నాకు అసలు అనుభవం లేదు. సార్తో ఫస్ట్ టైం కలిసిగానే నేనున్నాను మీకు ఎందుకు అని సపోర్టింగ్గా ఎప్పటి నుంచో నాకు చేస్తానే ఉన్నారు. స్టిల్ ఈరోజు కానీ ఏదైనా చిన్న సమస్య వచ్చినా పెద్ద సమస్య వచ్చినా సార్తోనే జర్నీ చేసి ఆయన నన్ను చాలా, అంటే ఈ ఫీల్డ్లో నాకు అనుభవం లేకపోయినా కానీ సార్తోనే జర్నీ చేసి ఈ స్థాయిలో ఉండడానికి కారణమైన సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
విష్ణుప్రియ ఆటోమొబైల్స్ వారి అధినేత గారు మా అన్నగారైన కంది రవిశంకర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, నన్ను ఈరోజు ఈ స్థితిలో ఒక TVS ఏడీగా నిలబెట్టి దర్శిపట్నంలో ఒక ఉన్నత స్థాయికి నన్ను ఎదిగేలేక చేసిన మా అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.